విశాఖ డిస్ట్రిక్ట్ ఫుట్ బాల్ అలియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖ నగరంలోని ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో యాన్యువల్ లీగ్ ఫుట్బాల్ టోర్నమెంట్ ప్రారంభ మ్యాచ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థులు, క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 35వ ward corporator, standing committee member Villuri Bhaskar Rao, association secretary అక్రమాని చిన్నబాబులు మాట్లాడుతూ ఫుట్బాల్ అనేది చాలా మంచి ఆహ్లాదకరమైన ఆట అని అన్నారు. దీనిని విద్యార్థి దశ నుంచి ప్రోత్సహించాలనే లక్ష్యంతో విజయవంతంగా టోర్నమెంట్ ను ప్రారంభించామన్నారు. కార్యక్రమంలో co convener Sushmita, Vizag football academy joint సెక్రటరీలు బాబు, సన్నీ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా అన్నా.
మేము మళ్ళీ గ్రూప్ తీద్దాం, గ్రూప్ తీద్దాం.
అందరూ లైట్ వెయిట్ లో పోలీసులా ఉన్నారు మొత్తం. అలా స్ప్రింగ్ లాగా ఎగిరిపోయేలా ఉన్నారు వీళ్ళు. మేడం మార్కులో దొరుకుతుంది. రెండు బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇది మన దగ్గర కాదు, ఇది బయటది. నేను అన్నది తప్పకుండా సార్, అలాగే సార్. ఇంకా ఒక కోటి రూపాయలు వర్క్ ఉంది సార్ అది. అది అవును సార్, అవును సార్.
అన్వరు, అన్వర్ ఇక్కడ అన్వరు.
బ్యాక్ బ్యాక్ నేను మీకు ఇవ్వాలి మేడం, ఎందుకంటే అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తా ఉన్నారు.
మా వీడియో ఆఫీసర్స్ అండి.
ఎందుకంటే తెరమరుగు అయిపోతున్న గేమ్స్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారండి.
సూపర్ అండి.
అవునండి, thank you. ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన స్టేడియం ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియం. అటువంటి స్టేడియంలో ఎంతోమంది ప్లేయర్స్ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా కీర్తిని ఆర్జించారు. ఎందుకంటే ఒక దేశం జెండా ఇంకో దేశం మీద ఎగరవేయగలిగే సత్తా ఉన్న ఆట ఏదైనా ఉన్నదని అంటే అది స్పోర్ట్స్లోనే. అటువంటి ఫుట్బాల్ క్రీడ రోజుల్లో అంటే గతంలో చూస్తే ఫుట్బాల్ ఎంతో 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 ప్రాముఖ్యత వహించి ఉండేది. కానీ ఈ రోజుల్లో నవేడేస్లో ఈ ఫుట్బాల్ అనే క్రీడ తెరమరుగైపోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే ఎంకరేజ్ చేద్దామని ఉన్నా సరే, ఎందుకంటే ఇక్కడ ఈ పరిస్థితులు కానివ్వండి, ఈ వాతావరణం కానివ్వండి, అంటే అంత అంటే గతంలో స్కూళ్ళకి గ్రౌండ్స్ ఉండేవి. ఈ గ్రౌండ్స్ అవి లేకపోవడం వల్ల పిల్లలు అంటే ప్రాథమిక దశలోనే చేతిలోనే అంటే సెల్ ఫోన్లో ఆడుకునే గేమ్స్కి ఎడిక్ట్ అయిపోవడం వల్ల ఈ క్రీడ అన్నది తెరమరుగవుతూ ఉన్నది. కానీ తల్లిదండ్రులందరూ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ జనరేషన్లు కూడా ప్రతి జనరేషన్లోనూ ఈ ఫుట్బాల్ క్రీడ అన్నది మనకు ఉండే విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేసి పిల్లల్ని అంటే సెల్ ఫోన్లో గేమ్స్ కాకుండా ఇలాగా ఫిజికల్ గేమ్స్కి గ్రౌండ్స్కి పంపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు 22 అండి, 23వది 23వ ఫుట్బాల్
23, 23, 24, 23, 23rd, 2023, 24.
4 25.
ఓకే, 24, 25th championship ఏదైతే ఫుట్బాల్ లీగ్ ఛాంపియన్షిప్ పోటీలు మా వార్డులో జరగడం నిజంగా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే జీవీఎంసీ వారి తాలూకా ఆర్థిక అభివృద్ధి నిధులతో 6 కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులతో ఈ వార్డుని, ఎందుకంటే ఈ యొక్క స్టేడియంను అభివృద్ధి చేయడం జరిగింది. దివంగత మహానుభావులు శ్రీ డివి సుబ్బారావు గారు శంకుస్థాపన చేసి మన తరాల కోసం, భవిష్యత్తు తరాల కోసం ఆలోచించి ఆ రోజు ఆ మహానుభావుడు శంకుస్థాపన చేసిన ఈ స్టేడియంలో ఎంతోమంది క్రీడాకారులు దేశానికి, అలాగే రాష్ట్రానికి, మన జిల్లాకి, మన ఊరికి పేరు తెచ్చిన క్రీడాకారులు ఇక్కడ ఆట మొదలుపెట్టి ఇక్కడ ఆట ట్రైనింగ్ తీసుకొని వెళ్ళిన వాళ్ళు. అటువంటి మహానుభావుని ఈ సందర్భంగా స్మరించుకుంటూ వారు ఏవైతే కలలు కన్నారో ఆ కలలను మనందరం కూడా సాకారం చేసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను పిలిచి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడున్న ప్రతి ఒక్క కోచ్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నిజంగా ఫుట్బాల్ ప్లేయర్స్కి పండగ రోజు.
చేశారా?
ఎందుకంటే విశాఖపట్నం ఫుట్బాల్ లీగు జరపడం అనేది కామన్గా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. అన్న చెప్పినట్టు ఈ 35వ వార్డు కార్పొరేటర్ గారు వెల్లూరు భాస్కర్రావు గారు చెప్పినట్టు ఈ గ్రౌండ్కి పూర్వవైభవం నిజంగా చాలా వచ్చింది. ఎందుకంటే 6 కోట్లు పెట్టి అభివృద్ధి చెందించడం అంటే అది చిన్న విషయం కాదు. నిజంగా ఆయనకి ముందుగా మా ఫుట్బాల్ అసోసియేషన్ తరపున, విశాఖపట్నం జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అన్న, ఈరోజు ఫుట్బాల్ అనేది విశాఖ